నది ఒడ్డున జీవించడమంటే చాలా ఆహ్లాదకరం. కానీ అదే నదికి వరద వస్తే బ్రతుకు భయానకం. నెల్లూరు నగరంలోని భ‌గ‌త్‌సింగ్ కాలనీ వాసుల పరిస్థితి ఇది. పెన్నా నది ఆనుకుని ఉండే ఈ కాలనీ వాసులు వర్షాకాలం వచ్చిందంటే చాలు కలవరపాటికి గురవుతుంటారు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే పెన్నమ్మ వర్షాలు వచ్చాక ఉగ్రరూపం దాల్చడమే అందుకు కారణం. గతంలో చాలాసార్లు పెన్నాకు వరదలు వచ్చినప్పుడు రోజులు తరబడి ఇళ్లు వదిలేసి బిక్కుబిక్కుమంటూ నివసించిన సందర్భాలు ఉన్నాయి. ఈ కాలనీలోని వందలాది ఇళ్లు నీటిలో మునిగిపోయి ఆస్తి నష్టం సంభవించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎంతో మంది నిరాశ్రయులై పునరావాస కేంద్రాలలో తలదాచుకునేవారు. అయితే ఈ భయానక పరిస్థితుల నుంచి గట్టెక్కించేందుకు గతంలో వైసీపీ ప్రభుత్వం గొప్ప ప్రయత్నమే చేసింది.
గతంలో మూడు మాటలు నీళ్ళు వచ్చినాయి, బాగా ఇంతంత లోతు వచ్చినాయి. రెండు పిజులు పోయేది, రెండు మాటలుగా పోయినాయి రెండు పిజులు. ఇంట్లో సామాన్ అంతా నాశనం అయిపోయింది. భలే ఇబ్బందులు పడ్డాము. అనిల్ అన్న వచ్చిన బయట ఏదో కట్ట కట్టించాడు. కట్ట కట్టించిన బయట ఇప్పుడు శుద్ధంగా ఉంది.
ఇక్కడ దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం. మనకి ముప్పై సంవత్సరాలు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఉన్నాము. ఈ తుఫానుకైతే ప్రస్తుతానికైతే జగన్మోహన్ ఇప్పుడు కట్టిన దానివల్ల ఇంతవరకు అయితే కాలనీలోకి ఒక్క చుక్క కూడా రాలేదు. అది మాకు మెయిన్ పాయింట్. అది జగనన్నకి చెందుతుంది, మెయిన్ అనిల్ అన్న గారికి చెందుతుంది. దానివల్ల మాకు ఏ ఇబ్బంది లేకుండా ఉంది. ఆ కొద్దిగా కూడా అయిపోతే కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది మాకు.
అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా ఉన్న సమయంలో భ‌గ‌త్‌సింగ్ కాలనీ వాసుల కష్టాలను సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్లారు. పెన్నా వరద జలాలు కాలనీలోకి రాకుండా రిటైనింగ్ వాల్ నిర్మించేందుకు నిధులు మంజూరు చేయించారు. వంద కోట్ల రూపాయలతో రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు కూడా మొదలయ్యాయి. అయితే ఎన్నికలు వచ్చి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రిటైనింగ్ వాల్ పనులకు బ్రేక్ పడింది. కొంతమేర నిర్మాణం జరిగాక పనులు నిలిచిపోయాయి. ప్రస్తుతం మొంథా తుఫాన్ ప్రభావంతో పెన్నా నది నిండుగా ప్రవహిస్తోంది. దీంతో భ‌గ‌త్‌సింగ్ కాలనీ వాసులు మరోసారి భయాందోళనకు గురవుతున్నారు. ఈ నెలలో మళ్లీ వర్షాలు వచ్చే సూచనలు ఉన్నందున పెన్నా నదికి వరద ప్రవాహం ఇంకా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. భ‌గ‌త్‌సింగ్ కాలనీ వాసులకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయించి తమ ఘనతగా చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వ పెద్దలు ఆ పట్టాలు రావడానికి రిటైనింగ్ వాల్ కారణమనేది మరిచిపోతున్నారు. మిగిలిన రిటైనింగ్ వాల్ని పూర్తి చేస్తే వాళ్ళ జీవితాలు నిలబడతాయి. ఆ దిశగా ఆలోచన చేయాలని స్థానికులు కోరుతున్నారు. ప్రస్తుతం భ‌గ‌త్‌సింగ్ కాలనీ వాసులు కాస్త ధైర్యంగా ఉన్నారంటే గతంలో అనిల్ కుమార్ యాదవ్ చేసిన కృషే. అప్పట్లో ఆయన చేసిన పనులను గుర్తు చేసుకున్న స్థానికులు వేణోళ్లా కొనియాడుతున్నారు.
అలా ఈ ఇప్పుడు తుఫాను తుఫాను రావడం వల్ల భ‌గ‌త్‌సింగ్ కాలనీ వాసులు, వాస్తవంగా అయితే భ‌గ‌త్‌సింగ్ కాలనీ వాసులు ఇంతకుముందు తుఫాన్ అంటే ప్రతి ఒక్కరు బిక్కు బిక్కు అని బతికే పరిస్థితి వచ్చింది. చాలామంది కూడా తుఫాన్ వచ్చినప్పుడు నీళ్ళతో సహా మొత్తం ఇళ్ళతో సహా మునిగిపోయినాయి. ఆ మునిగిపోయే క్రమంలో అప్పుడు వైసీపీ గవర్నమెంట్, మన గవర్నమెంట్ ఉన్నప్పుడు జనాల మందరూ అందరు జనాలు పోయేసి అనిల్ అన్న దగ్గర పోయి చెప్పుకుంటే అనిల్ అన్న జగనన్నతో మాట్లాడి వంద కోట్లు శాంక్షన్ చేసి అక్కడి నుంచి ఇక్కడ దాకా వాల్ కట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అది ఓపెన్గా ఇక్కడ జగనన్న వచ్చి చూసి, అరే భ‌గ‌త్‌సింగ్ కాలనీ వాసులు ఇంతమంది కుటుంబాలు, వెయ్యి కుటుంబాలు ఉన్నాయి దగ్గర దగ్గర దాదాపు ఈ వెయ్యి కుటుంబాలకి రక్షణ అంటే ఖచ్చితంగా చేయాల్సిందని చెప్పి ఆయన పెద్ద మనసుతో వంద కోట్లు శాంక్షన్ చేసి వంద కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ సగం ఆపేసి అది మొత్తం పూర్తి చేస్తే చాలా బాగుంటుంది. అది పూర్తి చేస్తే భ‌గ‌త్‌సింగ్ కాలనీ వాసులకి చిరస్థాయిలో ఇదిగా ఉంటుంది. అయితే ఒక్కటైతే చెప్తాం, ఈరోజు భ‌గ‌త్‌సింగ్ కాలనీ వాసులు మాత్రం హ్యాపీగా ఉన్నారు ఒక రకంగా. అంటే తిండి లేకపోయినా పర్లేదు కానీ ఇల్లు మునగవు, ఎంత పెద్ద తుఫాను వచ్చినా ఇల్లు మునగవు. ఇది కట్టగట్టడం వల్ల వాళ్ళ జీవితాంతం వైసీపీ పార్టీ అనిల్ అన్న కృతజ్ఞత అయి ఉండాలి. ఎందుకంటే ఇంత మంచి పని చేశారు. ఆ కట్టగాని లేకపోతే ఈరోజు అసలు దుర్భర భయంకరమైన పరిస్థితి ఉండేది. ఆ కట్ట ఉంది కాబట్టి హ్యాపీగా మన ఇల్లులు ఏం కావు అనే అనే ఇది. కానీ ఆర్థిక స్తోమత అంటే అన్నానికి కానీ ఏదైనా ఇబ్బందులు అవి ఉంటే అవి సర్వ సర్వసాధారణమే. ఏదైనా సరే ఈ భ‌గ‌త్‌సింగ్ కాలనీ వాసులు మాత్రం ఈ ఈ కట్ట కట్టడం వల్ల అందరూ మొత్తం భ‌గ‌త్‌సింగ్ కాలనీ ప్రజల తరఫున అనిల్ అన్న కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి కానీ కృతజ్ఞత తెలుపుతున్నారు.